శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవస్థానం డైరెక్టర్గా ఎన్నికైన బంగారు దీపిక, హితకారిణి సమాజం ట్రస్ట్ డైరెక్టర్గా ఎన్నికైన కిలారి వెంకట నాగలక్ష్మిలకు రాష్ట్ర రెల్లి కులాల సంక్షేమ సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేశారు. మా రెల్లి సామాజిక వర్గాన్ని గుర్తించి డైరెక్టర్లుగా అవకాశం కల్పించిన శ్రీ ఉమా మార్కండేయ స్వామి వారి దేవస్థానం డైరెక్టర్గా ఎన్నికైన బంగారు దీపికకి, హితకారిణి సమాజం ట్రస్ట్ డైరెక్టర్గా ఎన్నికైన శ్రీమతి కిలారి వెంకటలక్ష్మికి రాష్ట్ర రెల్లి కులాల సంక్షేమ సంఘం తరపున సిటీ సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్కి జనసేన బీజేపీ కూటమి నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్ర నాయకులు నీలాపు వెంకటేశ్వరరావు, బంగారు తాతారావు, వడ్డాది సింహాచలం, బంగారు నాగేశ్వరరావు, జిల్లా ప్రెసిడెంట్ ఎర్రంశెట్టి రాజ్ కుమార్, రాయి అప్పన్న, నీలాపు సత్యనారాయణ, పొట్నూరి రవి, కిలారి నాగు, బంగారు రాజ్ కుమార్, అల్లం విజయ్, బుల్లెట్ ప్రసాద్, ముత్యాల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
అవకాశాన్ని, మీకు ఇచ్చినటువంటి హోదాని మంచి గుర్తింపు తెచ్చుకొని, పార్టీకి మంచి పేరు తెచ్చుకొని భవిష్యత్తులో మరింత ఉన్నతమైనటువంటి పదవులు అధిరో అధిరోహించాలని కూడా మనస్ఫూర్తిగా ఈ యొక్క ఉన్నటువంటి ఈ రెల్లి జాతి పెద్దలందరి సమక్షమున, అలాగే రెల్లి కులాల సంక్షేమ సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి దీనికి ఉద్దేశించి రాబోయే తరాల వారికి మీరు చేస్తున్నటువంటి సేవ ఆదర్శంగా నిలవాలని, చరిత్రలో ఇదే మనం మొదటిసారిగా ఈ కార్యక్రమం చేసుకున్నందుకు ప్రతి ఒక్కరు కూడా హర్షంగా ఈ రోజున చాలా ఆనందంగా సంతోషంగా కూడా ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క అవకాశాన్ని మా యొక్క రెల్లి సామాజిక వర్గాన్ని గుర్తించి ఈ యొక్క డైరెక్టర్గా నియమించినటువంటి మన మాన్యశ్రీ తెలుగుదేశం పార్టీ అర్బన్ రాజమహేంద్రవరం అర్బన్ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారికి మరొకసారి రెల్లి కులాల సంక్షేమ సంఘం తరపున అలాగే రెల్లి జాతి తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
డైరెక్టర్ రాయప్పన్న గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి నా రెల్లి జాతి అక్క చెల్లెలు అన్నదమ్ములందరికీ మనవండి. రెల్లీలు అంటే ఏదో క్లాస్ ఫోర్ పని చేసుకున్న వాళ్ళని చెప్పి చాలా నీచకంగా చూడడం జరిగింది. అయితే ఈరోజు ఈ రెల్లీల యొక్క ఉన్నత స్థానానికి ఊపిరెప్పించినటువంటి వ్యక్తి మొట్టమొదటిగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మీరు అందరూ గుర్తించాలి. మరో విషయం ఏంటంటే అందరూ కూడా గణాంకాల్లో లెక్కలు తేడా అయ్యి మన లెక్కలు కరెక్ట్గా చూపించడం పోవడం వల్ల మనం చాలా వెనకబడి ఉన్నాం. రెండో విషయం ఏంటంటే రాజకీయంగా కానీ సాంఘిక సంక్షేమంలో కానీ అన్ని రంగాల్లో మా రెల్లి మహిళలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు నా సోదరి కుమార్తె బంగారు దీపిక గారు ఈ పదవి రావడానికి వారి నాన్నగారు అయినటువంటి బంగారు నాగేశ్వరరావు గారు అన్ని కార్యక్రమాల్లో ముందుండి రాజకీయంగా కానీ సంక్షేమ కార్యక్రమాల్లో కానీ ఆర్థికంగా కానీ అందరికీ కూడా అందుబాటులో ఉండి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్నట్టు అధిష్టానం గుర్తించి నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు ఈ రోజు ఆమెకి సముచితమైన చరిత్ర చరిత్ర చూసుకునే విధంగా ఎంతో మంది ఎన్నో పదవులు చేశారు. కానీ రాజులు చాళుక్య రాజులు కట్టినటువంటి ఉమా మార్కండేయ స్వామి ఆలయానికి చిరస్థాయిగా నిలిచిపోవాలన్న అనే ఉద్దేశంతో స్వర్ణాక్షరాలతో ఎంతో మంది పేర్లు ఉన్నాయి. మన రెల్లి జాతి ఆడబిడ్డ పేరు కూడా అక్కడ నిలవాలనే ఉద్దేశంతో శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు ఆమె సముచిత స్థానం కల్పించారు. అదే విధముగా మహిళల పట్ల ఎంతో ఎన్నో విధాలుగా ఆలోచించి మహిళల్ని ఎంతో అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి వారికి సముచిత స్థానం కల్పించాలని చెప్పి వాళ్ళు కూడా అన్ని రంగాల్లో ఉండాలని చెప్పి ఆ రోజు వీరేశలింగం పంతులు గారు హితకారిణి ట్రస్ట్ అంటే చాలా మంది తెలియకపోవచ్చు. అయితే హితకారిణి ట్రస్ట్ అంటే మన రాజమండ్రిలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కూడా కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి. అది అక్రమ అక్రమార్కుల పాలైపోయి కొన్ని ప్రభుత్వాలు చేజిక్కించుకొని మేసేయడం మొదలైనాయి. అటువంటి తరుణంలో అటువంటి చరిత్ర కలిగిన ఒక హితకారిణి ట్రస్ట్ చే ట్రస్ట్ డైరెక్టర్గా కూటమికి కూడా సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతో వైసీని గారి యొక్క ఆదేశాల వరకు మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు కూడా ఏకీభవించి.
అందరికీ నమస్కారాలు. అలాగే మరి వెళ్ళి కుటుంబ సభ్యులకు నమస్కారాలండి. నా పేరు కిలారి వెంకట నాగలక్ష్మి. నేను ఒక రెల్లి కులస్తురాలండి. ఈ రోజున మాకు మా ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి నమస్కారాలు. అలాగే మా జనసేన వైసీని గారికి నమస్కారాలండి. మా మా చైర్మన్ సార్ యాళ్ళ ప్రదీప్ గారికి నా నమస్కారాలు. ఈ రోజున ఒక రెల్లి మహిళగా మమ్మల్ని గుర్తించి ఈ రోజున ఒక హితకారిణి అనే ఒక ట్రస్ట్ ద్వారా ఒక డైరెక్టర్ పోస్ట్ నాకు ఇచ్చినటువంటి మా కూటమి ప్రభుత్వానికి ఎంతో రుణపడి ఉన్నాము. అలాగే ఈ రోజు రెల్లి సంఘం అనే ఒక కులానికి ఒక గుర్తింపు లేకుండా పోయింది. ఈ రోజున మా పవన్ కళ్యాణ్ సార్ మమ్మల్ని గుర్తించి ఈ రోజున మాకు ఒక ఒక స్టాండర్డ్గా ఒక ఒక డైరెక్టర్ పోస్టుగా నియమితం చేసి మమ్మల్ని గుర్తించినటువంటి ఒక కూటమి ప్రభుత్వానికి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, పిల్లలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆపర్చునిటీని నాకు ఇచ్చిన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని నా చేయి దగ్గర చేయికి కల్పించిన మా నాన్నగారికి, బంగారు నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది చాలా ప్రెస్టీజియస్ శ్రీ ఉమా మార్కండేశ్వర స్వామి వారి దేవస్థానంలో డైరెక్టర్ జాబ్ నాకు వచ్చింది. దానికి నేను ఎల్లప్పుడూ ఈ రెల్లి కులాన్ని ఫస్ట్ పొజిషన్లో నిలబెట్టడానికే నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఆ దేవుడి ఆశీస్సులు నా నాపై ఉండాలని, ఆ దేవుడి సేవకై నేను ఉన్నానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.